మీరు వసుధ స్ప్రే చేశారా?
చేసినాం.
ఎన్నిసార్లు కొట్టారు?
నేను 3 సార్లు కొట్టా, 3 డబ్బాలు తెచ్చిన, బాగా వినిపించిన, మళ్ళా తెచ్చి కొట్టినాం.
వసుధ కూడా ఎక్కడ తెచ్చుకున్నారు మీరు?
అక్కడే భారత్ షాప్ లో తెచ్చినాం అండి.
వసుధ కొట్టాక ఎన్ని క్వింటాలు కాపాడింది?
నాకు 60 క్వింటాల దాకా అయింది.
మంచిగా అయింది. వసుధ కొట్టాక అసలు ఎంత కాపాడొచ్చు నీ దాంట్లో?
బాగుంటే అది ఏడ కొట్టిన ఈ మందు అని వాళ్ళందరూ ఇది చూసి వాళ్ళు కొట్టుకున్నారు.
అంతే.
ఈ డబ్బా పట్టుకొని
నువ్వు కొట్టిన తర్వాత కూడా చూసి చాలా మంది కొట్టారు.
ఇప్పుడు ఇది కొడతారండి.
ఈ మందు కూడా కొడతారట అట్లనే? ఎందుకు కొడతారు?
మంచిగా ఉండాలి, నీట్గా ఉండాలని కొట్టాలి ఇది.
అంతే. బాగుందంట రిజల్ట్?
బాగుంది. కాపాడు దీని ఖరీదు 700, మంచిగా ఉంది.
700 పడింది.
700 పడింది, కొట్టుకుంటే బాగుంటది.
బాగుంటది.
చిన్న
అంటే వసుధ కొట్టారు, రిజల్ట్ బాగా వచ్చింది. జూపిటర్ కొట్టారు, రిజల్ట్ బాగా వచ్చింది.
బాగుంది.
మనం చెప్పే మందు ఏదైనా కానీ పని చేస్తాను నమ్మకం వచ్చిందా?
వచ్చింది, నమ్మకం చెప్పబట్టే పోయినా కదా షాప్ కండి.
అంతే. అది వసుధ కొట్టారు నమ్మకం ఉంది కాబట్టి మళ్ళీ షాప్ పోయినా. ప్రతి రైతు కూడా కొట్టచ్చు ధైర్యంగా.
అందరు కొట్టుకోవచ్చు ఇది.
Thank you. చూడండి, సైడ్ బ్రాంచ్లు మెయిన్. ఇప్పుడు ఈ మొక్క చూడండి, ఇది కొట్టక ముందు భూమికి కొద్దిగా జానడ వరకే ఉంది. కొట్టిన తర్వాత ఈ ఎంత హైట్ కూడా వచ్చింది.
హైట్ వచ్చింది, కొమ్మలు పెరిగింది, మన మన వారం అయిందండి.
దగ్గర దగ్గర మనకి 2 జానల పైన హైట్ వచ్చింది. ఎన్ని రోజులు అవుతుంది కొట్టి? వారం అయింది.